అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి భాగం అధ్యాయం మూడు భాగం రెండు. మనం గత వీడియోలో ఏం తెలియజేసుకున్నామండి? షావుకారు గారు ఏమనుకున్నారు అంటే, నాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు నేను సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి షావుకారు గారు నమస్కారం చేసుకున్నారు. చేసుకొని మరి అసలు ఈ యొక్క వివరాలన్నీ కూడా ఎవరు ఎవరికి తెలియచేశారండి అని చెప్పేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలియజేసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గణేశాయ నమః. మనం ఏ పని చేయాలన్నా ముందుగా ఎవరికి నమస్కారం చేసుకోవాలండి? గణపతికి నమస్కారం చేసుకోవాలి. అందుకని నేను అధ్యాయం మొదలుపెట్టేటప్పుడల్లా లేదంటే భాగం మొదలుపెట్టేటప్పుడల్లా శ్రీ గణేశాయ నమః అని చెప్పి ఆయనకు ముందుగా ప్రార్థన చేస్తున్నాను. ఆ తర్వాత ఎవరికి నమస్కారం చేసుకోవాలి? గణపతి తర్వాత మన గురువు ఎవరండి అంటే చదువు చెప్పిన గురువు అంటే దక్షిణామూర్తి. అందుకని ఆ యొక్క గురువులందరికీ కూడా నమస్కారం చేసుకోవడానికి గురు ప్రార్థన చేసుకున్నాం. ఇప్పుడు పోతే విషయానికి వస్తే ఈరోజు మనం అధ్యాయం మూడు భాగం రెండులో అడుగు పెట్టుకున్నాం. ఇక్కడి నుంచి ఈ యొక్క స్వామివారు ఈ షావుకారు గారికి ఎలాంటి ఆ దుఃఖము పోగొట్టి ఎలాంటి సుఖమును అందజేశారు, సుఖముతో పాటు ఎలాంటి దుఃఖము వచ్చింది అనేటువంటిది మనం ఇప్పుడు మనమంతా కూడా తెలియజేసుకుందాం. ఏమిటండి, అతని భార్య అయిన లీలావతి ఒకానొక రోజున పెనిమిటితో కూడి ఆ రోజు వారిద్దరూ కూడా ఆనంద సమయమున లీలావతి గర్భవతి అవుతుందట. ఆ యొక్క సత్యదేవుని మహిమ వలన లీలావతికి గర్భం ధరించి పది నెలలు కూడాను మోస్తుందట. పది మాసములు పోసి పది మాసముల తర్వాత నిండు పౌర్ణమి నాడు చక్కనైనటువంటి ఆడపిల్లని కంటుందట ఈ యొక్క లీలావతి, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క మహిమ వల్ల. అయితే దినే దినే సా వృద్ధే శుక్లపక్షే యథాశసి నామ్నా కళావతి చేతి తామ్నా మకరనామకు కృతం అని చెప్పి మనకి ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రత అధ్యాయం తెలియజేస్తోంది. ఏమిటండి, ఆ యొక్క పుట్టినటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నదో చిన్నపిల్ల, ఆ యొక్క అమ్మాయి శుక్లపక్షని చంద్రుని వలె ఉందట. శుక్లపక్షము నాడు ఇందాక చెప్పుకున్నాం, నిండు పౌర్ణమి నాడు చంద్రుడు ఎలా అయితే ఎంత అందంగా అయితే ఉన్నాడో అంత అందంగా ఈ యొక్క అమ్మాయి కూడా కనపడుతోందట.
ఆ యొక్క అమ్మాయి అంత అందంగా ఉందట. ఆ చిన్నదానికి ఏమని పేరు పెట్టారు? నామకరణం ఎన్నో రోజు చేసుకోవాలి అసలు అంటే, అమ్మాయి పుట్టినటువంటి పదకొండో రోజు తర్వాత నెల రోజుల లోపు. ఎలా లెక్కండి అంటే పదకొండవ రోజు కానీ, పదమూడవ రోజు కానీ, పదిహేను కానీ, పదిహేడు కానీ, పంతొమ్మిది కానీ, ఇరవై ఒకటి కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై ఏడు కానీ, లేకపోతే ఇరవై తొమ్మిది కానీ ఈ యొక్క బారసాలని చేసుకోవచ్చు. బారసాల అంటే నామకరణం అని చెప్పి చెప్పుకుంటాం. నామకరణాన్ని చేసుకోవచ్చు. ఇలా లేనిచో కొంతమందికి ఇప్పుడు ఆరోగ్యరీత్యా కొన్ని పరిస్థితుల వల్ల ఎన్నో నెల పెట్టుకుంటున్నామండి బారసాల అంటే మూడో నెల వరకు వెళుతోంది. మనం బారసాల అనేది మూడో నెల వరకు కూడా తీసుకువెళ్ళటం సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే ఈ యొక్క బారసాల మూడో నెల వరకు ఎందుకు వెళ్ళకూడదండి అంటే, పిల్లలకి బారసాలతో కొన్ని దోషాలు తొలగిపోతాయి. చిన్నపిల్లలకి ఈ కాలంలో అంతా శాంతులు పడుతున్నాయి మ్యాక్సిమం. అంటే కొన్ని నక్షత్రాలు శాంతి నక్షత్రాలు అనేవి ఉంటాయి. ఈ శాంతి నక్షత్రాలు పడ్డప్పుడు శాంతి చేసుకో శాంతి చేసుకోవడం మనకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే అమ్మాయి ఆరోగ్య పరిస్థితిని బట్టి మనం శాంతి చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ శాంతి కంటే ముందుగా మనం అమ్మాయి అయితే అబ్బాయి, అమ్మాయి అబ్బాయి అయితే అమ్మాయి ఎవరైతే ఉంటారో వారు పుట్టినటువంటి నెల రోజుల లోపు మన సాయి శక్తుల ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క నామకరణాన్ని ఆచరించడం చాలా ఉత్తమం. ఎందుకంటే పిల్లలకి కొన్ని దోషాలు ఉంటాయి పుట్టిన తర్వాత. ఆ దోషాలన్నీ కూడా ఆ దోషాలన్నీ కూడా ఎలా తొలగిపోతాయ్యా అంటే మనకి బారసాల చేయటం వల్ల ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి శాస్త్రం చెప్పడం జరిగింది. అందుచేత వీలైనంత వరకు మనం బారసాల అనేటువంటి ప్రక్రియని నెల రోజుల లోపు ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క కళావతి కూడా పుట్టినటువంటి ఇరవై ఒకటవ రోజున ఆ షావుకారు గారు బియ్యపు పళ్ళాన్ని, బంగారపు బియ్యపు పళ్ళాన్ని చేతపుచ్చుకొని దాంట్లో మూడు రేఖలుగా గీతలు గీసి చక్కగా కళావతి అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. నామకరణం అంటే ఏం చెప్పుకున్నాం? పేరు పెట్టడం జరిగింది ఆ యొక్క అమ్మాయికి. సరే, ఆ తర్వాత లీలావతి తన భర్త దగ్గరికి వెళ్ళి ఒకనాడు ఆ యొక్క భర్తని అడుగుతోంది, ఓ నాథ, మరి మనకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితే వ్రతం చేద్దాము అని చెప్పి నమస్కారం చేసుకున్నాం కదా ఆ సత్యదేవునికి, మరి స్వామివారి మహిమ వలన మనకి ఈరోజు సంతానము కలిగింది కదా, మరి సంతానము కలిగింది కాబట్టి మనము సత్యదేవుని యొక్క వ్రతమా వ్రతాన్ని ఆచరిద్దాం అని చెప్పి ఆ యొక్క లీలావతి తన భర్తని అడిగింది. అడిగితే ఆ భర్త చెబుతున్నాడు, ఉసై పిచ్చిదానా, మనం అమ్మాయికి అమ్మాయి పుట్టిందనేటువంటి సంతోషంలో మన బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకున్నాం, చుట్టాలందరినీ కూడా పిలుచుకుని అమ్మాయికి ఇరవై ఒకటో రోజున నామకరణాన్ని ఆచరించాం, బారసాల చేశాం. మరి డబ్బులన్నీ కూడా అక్కడ ఖర్చు పెట్టాను. మరి అమ్మాయి పుట్టిందన్న సంతోషంలో డబ్బులు బాగా ఖర్చు పెట్టాను. వ్రతం చేయడానికి నా దగ్గర సరిపడ డబ్బు లేదు. అందుకని మనం ఈ యొక్క వ్రతాన్ని అమ్మాయి పెళ్లి చేసుకునేటువంటి సమయంలో ఆచరిద్దామని చెప్పి ఆ షావుకారు గారు తెలియజేస్తారు. సరే, ఇక్కడ ఈ యొక్క కలియుగంలో ఏమైపోయిందయ్యా అంటే, మనం చిన్న మాట చెప్పుకుందాం, ఎవరిని ఉద్దేశించి అయితే ఈ మాటలు చెప్పడం జరిగేవి కాదు, అందుచేత ఎవరు కూడా ఏమనుకోకండి. ఏమిటండి, ఈరోజు భర్తని బాబా అంటున్నారు, భర్తని మామయ్య అంటున్నారు, లేకపోతే భర్తని బావగారు అంటున్నారు. పూర్వకాలంలో ఏమని పిలిచేవాళ్ళండి భర్తని? నాథ. ఎంత గౌరవప్రదమైనటువంటి పదం అండి అది. ఈ యొక్క కలియుగంలో ఏమైపోతుందంటే భర్తని ఒరే అనేదాకా వచ్చింది. ఈ యొక్క మాంగళ్య బంధ మాంగళ్య బంధానికి గౌరవం లేకుండా పోయింది. భర్తని ఒరే అంటున్నారు కలియుగంలో. భర్తని ఒరే అనకూడదండి. భర్తని కనీసం పేరు పెట్టి పిలవకూడదు. అలా పిలవకుండా పది మంది ఉంటే పది మంది మనల్ని ఎవరైనా ఏమని అంటారా? ఏమీ అనరు. అందుచేత నాథ, స్వామి ఇలాంటి గౌరవప్రదమైనటువంటి మాటలు పిలుచుకోవటం వల్ల మనకి చాలా ఉత్తమమైనటువంటి పదాలు ఇవన్నీ. ఇలా చేయటం వల్ల మన తదనంతరం తరాలు ఎవరైతే ఉంటారో ఈ తదనంతరం తరాలకు కూడా ఈ యొక్క పద్ధతులు అనేవి వాడికి కూడా తెలుస్తాయి. ఆ మనం ఇలా మాట్లాడకూడదు, మన తండ్రిని మనం గౌరవించాలి, లేకపోతే మన తదనంతరం ఉన్నటువంటి పిల్లలు కూడా ఒరే నాన్న ఇట్రా అంటారు. ఇలా ఒరే అనేటువంటి పదాన్ని మనం వాడకూడదు. భర్తని గౌరవంగా పిలవాలి. అంటే ఇప్పుడు నేను ఆ మాట ఎందుకు చెప్పానంటే, ఈ యొక్క లీలావతి తన భర్తని నాథ అని చెప్పి పిలుస్తుంది. ఎందుకు పిలుస్తుంది? ఆ ఒరే చెప్పరా అనొచ్చు కదా అంటే, ఆ నాథ అనేటువంటి పదము భర్తకి గౌరవం ఇచ్చినటువంటి పదము. అందుచేత ఈ యొక్క కలియుగములో ఏమైపోయిందంటే ఈ యొక్క భర్తని గౌరవించడం అనేది పోయింది. చక్కగా ఉదయాన్నే లేచి భర్త పాదాలకు నమస్కారం చేసుకొని ఏ పని ఏ పనైనా మొదలు పెట్టేవాళ్ళు పూర్వకాలంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు. మరి ఈ కాలంలో భర్త పాదాలు కాదు, భర్తను చూడటమే ఆ చాలా అరుదుగా మారిపోయింది ఈ యొక్క కాలంలో. ఎందుకంటే ఆఫీసులు, బిజీ షెడ్యూల్స్ అందరికీ కూడా ఇలా ఉన్నాయి కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఎంత ఆఫీస్కి వెళ్ళినా కొంచెం మనం బయటికి వెళ్తే అఫీషియల్గా అయ్యా చెప్పండి, ఏమండి చెప్పండి, వస్తున్నాను బాబు గారు, ఇలా అఫీషియల్గా కొంచెం పిలుచుకున్నా కనీసం మన ఇంట్లో మనం ఉన్నప్పుడైనా ఒరేయ్ టీ పెట్టు అనకూడదు.
అనకుండా, నాథ ఈరోజు ఈ పని చేసుకుందాం, స్వామి ఈరోజు ఈ పని చేసుకుందాం అని చెప్పి మీ భర్తతో మీరు గౌరవంగా మాట్లాడితే చాలా బాగుంటుంది. మీరే కాదు, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. అయితే ఆ తర్వాత మనం ఈ యొక్క వ్రతానికి సంబంధించినటువంటి విషయంలోకి వెళితే, వివాహ సమయే తస్య కరిష్యామి వ్రతం ప్రియే ఇది భార్యాం సమావేశ్య జగామ నగరం ప్రీతి అని చెప్పి చెప్పుకుంటున్నాం. అంటే ఆ భర్త చెబుతున్నాడు, ఓ ప్రియురాలా, పుత్రి పుత్రిక యొక్క వివాహ కాలం ముందు, పుత్రిక అంటే ఎవరండి? ఆడపిల్ల. పుత్రిక యొక్క వివాహ కాలమందు మనం సత్యదేవుని యొక్క వ్రతము అల్లుడు గారిని కూడా కూర్చోబెట్టుకొని వ్రతాన్ని ఆచరిద్దాము అని చెప్పి తన భార్యకు తెలియజేస్తాడట. తెలియజేసి ఆ సమాధానం ఇచ్చిన తర్వాత ఆ వర్తకుడు వర్తకము చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. అంటే వర్తకము అంటే ఏమిటండి అంటే వ్యాపారము, వ్యాపారము చేసుకోవడానికి పట్టణానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ వర్తకుడు వ్యాపారము పూర్తి చేసుకొని వ్యాపారం పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసరికి తన కుమార్తెను చూసి ధర్మము తెలిసినటువంటి యొక్క వర్తకుడు తన చిన్నదాని అయి, తన చిన్నదాని అంటే తన యొక్క కూతురు, తన యొక్క కూతుర్ని వివాహకాలము సమీపించింది అనేటువంటి ఉద్దేశముతో ఆ యొక్క కుమార్తెకి వివాహము చేయాలి అని చెప్పి ఒక నవకర్ని పిలిచి ఆ నవకరికి ఈ యొక్క అమ్మాయి చిత్రపటాన్ని గీయించి ఇచ్చి పంపిస్తాడు. ఏమని పంపిస్తాడు? ఒక యోగ్యుడైనటువంటి షావుకారు గారి అబ్బాయిని చూసి ఈ యొక్క అమ్మాయికి ఇల్లరికముగా సంబంధాన్ని తీసుకొనిరా అని చెప్పి ఆ నౌకరికి ఇచ్చి పంపించేసరికల్లా ఆ నౌకరు కాంచన పట్టణము వెళ్ళి అక్కడ నుంచి ఒక వర్తకుని పిల్లాడిని తీసుకొని యథాస్థానమునకు తీసుకువస్తాడు. యథాస్థానం అంటే ఎక్కడికి తీసుకొస్తాడండి? ఈ కళావతి ఉన్న ఇంటికి తీసుకువస్తాడు. తీసుకువచ్చిన తర్వాత మరి ఆ యొక్క వర్తకుడు ఆనాడు ఆకాశమంతా పందిరి వేసి చక్కగా మేళ తాళాలతో రాజ పురోహితులతో అంగరంగ వైభవంగా ఎంతో చూడముచ్చటగా పూర్వకాలంలోనే ఎవరూ కూడా ఎక్కడా చెయ్యని విధముగా ఆ యొక్క తన కూతురికి అల్లుడితో వివాహాన్ని ఆచరించి చక్కగా శాస్త్రోక్తముగా ఈ యొక్క వివాహాన్ని జరిపించి కన్యాదానము చేస్తాడు ఈ యొక్క షావుకారు గారు. చేసేటువంటి సరికల్లా ఈ యొక్క షావుకారు గారు అల్లుడు గారు పాత పడిపోతారట. ఒరే అనుకుంటే ఒరే అనుకునేదాకా వచ్చింది మామ అల్లుళ్ళు కూడా అనుకునేసరికి ఇలా కూర్చొని తింటే ఇంట్లో ఉన్నటువంటి సొమ్మంతా కూడా అయిపోతుంది. అందుచేత మనము ఏదైనా వ్యాపారము చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళాలి అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి సొమ్ముని మూడు భాగాలుగా చేసి కొంత ఇంట్లోనూ, కొంత మామగారు, మరికొంత అల్లుడు గారు తీసుకొని బయలుదేరి యొక్క అల్లుడు గారు మామగారు వ్యాపారానికి బయలుదేరి వెళతారు. ఎక్కడికి వెళతారు ఇప్పుడు తెలుసుకుందాం. తదో భాగ్యవదేశతే విస్మృతం వ్రతముత్తమం వివాహ సమయే తస్యే తేనరుష్టో భవత్ ప్రభుహు అని చెప్పి చెప్పుకుంటున్నాం. అంటే వీళ్ళు బయలుదేరి వెళ్ళడానికంటే ముందుగా ఈ యొక్క భార్య ఎవరైతే ఉందో తన భార్య మళ్ళీ ఈ యొక్క షావుకారు దగ్గరికి వచ్చి అడుగుతుంది, ధనాధికము చేత ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మర్చిపోతాడు ఈ షావుకారు గారు. అంటే డబ్బు బాగా ఉండేసరికి భగవంతుడు గుర్తుకు రాలే ఈ షావుకారు గారికి. గుర్తుకు రాకపోయేసరికి ఈ యొక్క షావుకారు గారు ఈ యొక్క వ్రతాన్ని మర్చిపోయేటువంటి సరికల్లా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి బాగా కోపం వచ్చి ఈ యొక్క షావుకారు గారిని శపిద్దామని చెప్పి ఆగ్రహంతో ఉంటారు ఈ యొక్క స్వామివారు. ఉండేటువంటి సరికల్లా మరి వీళ్ళిద్దరూ కూడా వ్యాపారాన్ని వ్యాపారం చేసుకోవడానికి బయలుదేరి వెళుతూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఈ యొక్క వర్తకులు నిమిత్తముగా బయలుదేరి రత్నసానుపురంభు అనేటువంటి గ్రామమునకు తిరిగి వెళ్తారట. ఆ గ్రామం ఎక్కడుందయ్యా అంటే సముద్ర తీరమును ఉందట. సరే, అల్లుడితో కూడి ఈ యొక్క వ్యాపారము చేసుకుంటూ ఉండగా వారిద్దరూ ఆ యొక్క చంద్రకేతు మహారాజు గారి యొక్క నగరానికి బయలుదేరి వెళతారట. వెళ్ళేసరికల్లా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి శబి శాపము ఈ యొక్క వర్తకులిద్దరికీ కూడా శపిస్తారట. ఈ వ్రతము చెయ్యకపోతే ఎలాంటి కష్టాలు వస్తాయి, వ్రతము చేస్తానని చెప్పి చెయ్యకపోతే ఎలాంటి కష్టాలు వస్తాయి, లేకపోతే ఏదైనా కోరిక కోరుకుని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించకపోతే మానవుడికి ఎలాంటి దుస్థితి కలుగుతుంది అనేటువంటివన్నీ కూడా మనము ఆ మూడవ అధ్యాయంలో మూడవ భాగంలో మనం ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలియజేసుకుందాం. అయితే నేను ఇందాక చిన్న మాట చెప్పాను. ఏం చెప్పానండి అంటే, కలియుగములో భర్తని ఒరే అని చెప్పి పిలవకూడదు అని చెప్పి చెప్పుకున్నాం. దీన్ని ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వారంతా కూడా తప్పుగా భావించకుండా ఇది మన హిందూ యొక్క ధర్మము అని చెప్పి భావించి అందరూ కూడా నన్ను అన్యదా భావించకుండా మన యొక్క ధర్మముని మనమంతా కూడా కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశము చేత నేను ఈ వీడియోలో మనందరికీ కూడా తెలుస్తుంది, మనందరికీ కూడా తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశముతో మాత్రమే నేను ఈ యొక్క పదాన్ని వాడాను. అందుకని ఎవరూ కూడా అన్యదా భావించకండి. స్వస్తి. ఇక్కడికి మనము మూడవ అధ్యాయములో చేసుకుందాం. దీని తదనంతరం అధ్యాయములో ఇస్తారు ఈ యొక్క సత్యనారాయణ యొక్క స్వామి చేత ఈ షావుకారులు ఎవరైతే ఉన్నారో, వర్తకులు ఇద్దరు, మామగారు అల్లుడు గారు ఎవరైతే ఉన్నారో వారు ఎన్ని కష్టాలు పడతారు, ఈ యొక్క కష్టాలంటే ఏమిటి, ఈ షావుకారు చేసినటువంటి తప్పుకి తన భార్యకు కూడా ఈ యొక్క ఆ శాపములో భాగ్యం ఉంటుందా ఉండదా అనేటువంటి విషయాలన్నీ కూడా మనము మూడవ భాగంలో తెలియజేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.